నమస్తే, welcome to my channel. And మీరు మొదటిసారి నా ఛానల్ని చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ వీడియోకి ఒక లైక్ కూడా వేయండి. అలా అయితే నా వీడియోస్ మీకు మరిన్ని రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అండ్ పాయింట్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇడ్లీ సాంబార్ తినే మీ హిందూస్కే ఇంత ఉంటే గొడ్డు మాంసం తినే నాకు ఇంకెంత ఉండాలి అని అనేసి pastor Ajay Babu అంటున్నాడు. మరి పాస్టర్ అజయ్ బాబుకే అంతున్నప్పుడు జై శ్రీరామ్ అని మనం ఆంజనేయుణ్ణి, మన శ్రీరాముణ్ణి మనం ఎంత భక్తితో కొలిసే మనకి ఇంకెంత పౌరుషం ఉండాలి చెప్పండి. సో ఇప్పుడు తనకి కౌంటర్ గా అయితే ఇప్పుడు ఈ వీడియో అయితే నేను చేయబోతున్నాను. అండ్ మీరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. నమస్కారం గురుగారు.
నమస్కారం మా పద్మావతి.
గురుగారు, pastor Ajay Babu గురించి అందరికీ తెలుసు.
ఉమ్,
అతనికి ఉన్న నోటి దురద వల్ల ఇలా అనడం తప్పు గాని జైలుకు కూడా వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది.
ఉమ్,
వెళ్ళారు, మళ్ళీ తిరిగి బయటకు వచ్చారు. వచ్చిన తర్వాత అయినా తిన్నగా ఉండాలి కదండి.
ఉమ్,
తిన్నగుండకన్నా ఇప్పుడు కూడా మళ్ళీ మీడియా ముందుకొచ్చి ఇలా మాట్లాడుతున్నారు అని అంటే ఇతన్ని ఏం చెయ్యాలి? ఇంకోసారి ఇలా చేయకుండా ఉండాలంటే తను ఏం చేయాలంటారు? అసలు ఇప్పుడు తను అన్న మాటకి మీరు ఎలా రియాక్ట్ అవుతారు?
ఉమ్. అంటే అపరిపక్వమైనటువంటి మాటలు ఇవన్నీ, ఎమెచ్యూర్డ్ అంటారు దాన్ని.
ఉమ్, ఉమ్,
మెచ్యూరిటీ లేనటువంటి వాళ్ళు అలాగే చెప్తారనమాట.
ఉమ్,
సో ఏం ఓ ఏదో తిన్ ఫుడ్ హ్యాబిట్స్ గురించి, కులాల గురించి, మతాల గురించి, ఇవన్నీ పర్సనల్స్ ఇవన్నీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో దాని గురించి వాళ్ళు రెచ్చగొట్టేటటువంటి ప్రొవోకింగ్ టాక్స్ కూడా చేయకూడదు.
ఉమ్,
ఒక రకంగా పోలీసులు పాపం అతన్ని బుద్ధి చెప్పాలనే వాళ్ళు కంప్లైంట్ ఉంటే తీసుకుంటారు, కంప్లైంట్ ఉంటే.
ఉమ్,
సో వెళ్ళారు, అతను చెప్పేసుకుంటున్నాడు. పోలీసు వాళ్ళు ఏం చేయరు పాపం, ఆ కటింగ్లు వేయడం అవి ఇవి ఏం చేయరు, అతను అతనే కట్ చేసేసుకుంటారు.
ఉమ్,
ఇలాగ అవన్నీ పబ్లిక్ స్టంట్లు ఉంటాయి అన్నమాట.
ఉమ్,
డిపార్ట్మెంట్ ఏంటి, కంప్లైంట్ వస్తే యాక్షన్ తీసుకుంటుంది అండ్ లా అండ్ ఆర్డర్ని స్మూత్గా వెళ్ళేలాగా చూస్తుంది.
ఉమ్, ఉమ్,
మరి ఇంకా బుద్ధి రాకపోతే ఇంకేం చెప్తాం మనం?
ఉమ్,
మరి గడ్డి మాంసం తింటున్నారంటే తింటే ఎవరు ఎవరు ఫుడ్ హ్యాబిట్స్ వాళ్ళు. కానీ గోమ గో బీఫ్ తినకూడదు కదా మరి.
ఉమ్,
బీఫ్ హిందువులు పూజించేటటువంటి దేవతది.
ఉమ్,
సో అటువంటి దాన్ని తింటే వాళ్ళు తిని మళ్ళీ హిందువులకే మళ్ళీ ఛాలెంజ్ చేసడం, ఇవన్నీ కూడా రెచ్చగొట్టేటటువంటి ఇది.
అవును.
దీనివల్ల మళ్ళీ అతని మీద మళ్ళీ ఇంకొక కేసు ఇనిషియేట్ అవడానికి అవకాశాలు ఉంటాయి.
ఉమ్,
నిన్ను ప్రొవొకేషన్ ఆఫ్ the case అనమాట.
um, ఉమ్,
అంటే మామూలు మాంసాలు తింటే అది వేరే విషయం, తినేసి సైలెంట్గా ఉంటే అది వేరే విషయం. గోవుల్ని, ఆవుల్ని తినేటటువంటి దాన్ని మళ్ళీ హిందువులకి మళ్ళీ నాకెంత ఉంటది నేను తింటే అంటే అతనికి హిందువుల్ని మళ్ళీ రెచ్చగొడుతున్నాడు అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఇవన్నీ అతను పిచ్చి పనులు. మళ్ళీ కేసు ఇనిషియేట్ అవుద్ది, ఎవరో ఒకళ్ళు పెడతారు.
ఉమ్. సార్, ఇక్కడ నాకు ఒక పాయింట్ అయితే అర్థం కాలేదు. హిందువులు మన హిందూ తత్వం గురించి మాట్లాడినా, లేకుంటే హిందువులకి ఎలాంటి అన్యాయాలు జరుగుతున్నాయో వాటి గురించి బయటకు వచ్చి మాట్లాడినా, మతోన్మాదులు ఎక్కువైపోయారు అని మాట్లాడతారు. హిందూ తత్వాన్ని కాపాడాలి అని బయటకు వచ్చి పోరాటాలు చేసిన వాళ్ళని. మరి అదే మాట్లాడే వాళ్ళు ఇప్పుడు అదే క్రిస్టియానిటీ గురించి మాట్లాడుతున్నారు, వాళ్ళకి సంబంధించినవన్నిటిని కూడా ప్రొవోకేట్ చేయాలని చూస్తున్నారు, వాళ్ళ చర్చిల గురించి మాట్లాడతారు. ఎక్కడా లేని విధంగా వాళ్ళ చర్చిలో కూడా ఈ నియమం ఉంది, ప్రతి ఒక్కరికి ఇది తెలుసు. వెళ్ళిన తర్వాత దశ పదో దశాంశం వాళ్ళకి ఇవ్వాల్సిందే ఖచ్చితంగా, మనకు వచ్చే వంద శాతంలో పది శాతం వాళ్ళకి ఇవ్వాలి అని అనేసి. మరి ఇవన్నీ తెలిసినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, మన వాళ్ళు ఏం చేస్తున్నారు? మన వాళ్ళు కాపాడేయాలని చూస్తుంటే మనల్ని మతోన్మాదులు అన్నప్పుడు మరి వాళ్ళు ఏమవుతారు అంటారు?
అదే కదమ్మా, ఏంటంటే దశాంశం వాళ్ళే కాదు, మన దాంట్లో కూడా ఉంది, మనుస్మృతిలో ఉంది, మన ధర్మశాస్త్రంలో మనం కూడా టెన్ పర్సెంట్ ఉద్యోగం ఉన్నా లేకపోయినా మన ఆదాయంలో టెన్ పర్సెంట్ మంచి పనులకి, సాధువులకి
ఉంది ఉందండి. కానీ మన దాంట్లో ఎలా ఉంది, లేని వాళ్ళకి సహాయం చేయండి, అన్నదానాలు చేయండి, లేకుంటే ఎవరికైనా ఏదైనా అవసరం అయితే ఖచ్చితంగా మీరు ముందుకొచ్చి సహాయం చేయండి అని ఉంది. కానీ చర్చి పాస్టర్లకి ఖచ్చితంగా ఇవ్వండి అని అనేసి ఎక్కడా లేదు కదండి.
వాళ్ళు రాసేసుకున్నారు అలా, వాళ్ళంతా కూడా వాళ్ళ స్వలాభం కోసం రాసుకుంటారు. వాడు కూడా పాస్టర్ కూడా బతకాలని. మరి ఇప్పుడు బ్రహ్మాండమైన వందల వందల ఎకరాలు ఉన్నటువంటి పాస్టర్లు ఉన్నారు, బాగా క్లిక్ అయినటువంటి వాళ్ళు. సో ఇవన్నీ ఏంటంటే వాళ్ళు రాసుకుని వాళ్ళ దోపిడీ, వాళ్ళ ఎదర దొంగ తాను దొంగతనం చేసి ఎదుటోళ్ళని దొంగ దొంగ అని అంటే వాళ్ళు ఏమంటారు పాపం జనం, వాడు వాడు దొంగతనం చేస్తాడు, ఎదురు పారిపోయేవాడిని దొంగ దొంగ పట్టుకోండి పట్టుకోండి అంటే పట్టుకుంటారు. అలా ఇవన్నీ కూడా ఏంటంటే ఎస్కేపిజం అంటారు. వాళ్ళ మతోన్మాదులై కొంతమంది, అందరు క్రిస్టియన్స్ అలా ఉండరు, అందరు ముస్లిమ్స్ అలా ఉండరు, కొంతమంది అలా మతోన్మాదంతో ఏమవుద్దంటే వాళ్ళకి దేవుడు అంటే డెఫినేషన్ తెలీదు, బైబిల్ పూర్తిగా చదవరు, పోనే వాళ్ళ మత గ్రంథమే వాళ్ళు పూర్తిగా చదవరు, ఖురాన్ అసలు చదవరు. వీడ మన తెల్లాకుల మనోహర్ అంటాడు అనమాట, అసలు వాళ్ళు చదువుంటే కదా ముస్లిమ్స్ ఖురానే చదవరు అంటాడు, ఖురాన్ చదువుతారా మొగుడా అని యాంకర్ అడుగుతున్నా. అలా వీళ్ళంతా కూడా చదువు లేకపోవడం వల్ల, ఈ అవతల వాళ్ళకి నారో మైండెడ్నెస్ వల్ల, సంకుచిత స్వభావాల వల్ల. అందువల్లనే సింపుల్ లివింగ్, హై థింకింగ్ ఉండాలా, బ్రాడ్ థింకింగ్ ఉండాలా, ఒక ఆబ్జెక్ట్ ఉండాలి మనం ఏదైనా పని చేసినా. ఆ అలా మతాల పేరుతో ఒకళ్ళనొకళ్ళు అనుకోవడము ఇదంతా కూడా ఆరోగ్యకరమైనటువంటి విషయాలు కాదు. చదువుకున్న వాళ్ళు మనం చెప్పినా కూడా వినరు. యథార్థవాది లోక విరోధి అని మనం చెప్తున్నా కూడా ఈ కామెంట్ పెట్టే బ్యాచ్లు ఉంటాయన్నమాట. సంకరజాతి కంచర గాడిదలు ఉంటారు కొంతమంది, వీళ్ళు రెచ్చగొడతా అటువంటి వాళ్ళందరినీ కూడా ఈ ఆ పెడతా ఉంటారు. మంచి క్రిటిసిజము, పాజిటివ్ క్రిటిసిజం అనేటటువంటిది ఉండాలి. కానీ అలా కాకుండా వాళ్ళు ఏం చేస్తున్నారు, సెక్యులరిజం పేరుతో వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళని రెచ్చగొడుతూ ఈ రోజు చెడిపోవడానికి, అజయ్ చెడిపోవడానికి కారణం కూడా వీళ్ళే, ఆ రెచ్చగొట్టేటటువంటి యాంకర్లు ఇలాగ అడగండి అని. అలాగే ప్రజలు కూడా రెచ్చగొడుతూ కామెంట్లు, అన్నా నీకు తిరుగులేదు అది ఇది అని ఇలా అటు రెచ్చగొడతారు ఇటు రెచ్చగొడతారు. దానివల్ల ప్రయోజనం నిష్ప్రయోజనం ఏమి ఉండదు.
కాబట్టి ఇలా కాకుండా సర్వమత సమైక్యత్వంతో పాటుపడేది హిందూ మతత్వం. హిందూ మతం అంటే అది ఏంటంటే యూనివర్సల్ అని అర్థం, అందరినీ కలుపుకుంటాం. ఇప్పుడు లలిత్ కుమార్ గారు లాంటి వాళ్ళు ఉన్నారు. ఆయన ఏం చెప్తారు, మీరు మేము మీ ఇంటికి రాం, మీరు మా ఇంటికి రాకండి, ఓకే, అంటే మీ మతాలు మీ దగ్గర ఉంచుకోండి, ఆయన ఇళ్ళకి రాకండి, మత మార్పిడీలు చేయకండి, వచ్చి ఇళ్ళకి రాకండి, మేము ఎలాగ వెళ్ళట్లేదు. మరి అట్లా చెప్తున్నారు. మరి వింటున్నారా వీళ్ళు? వింటారు కదా. ఎవరు ఏ హిందూ అయినా చెప్పేది అదే. హిందూ అంటే ఏంటి, క్రిస్టియన్, ట్రూ క్రిస్టియన్ అంటే ఏంటి, యూనివర్సల్ బ్రదర్హుడ్ ఉండాలి, సోదర ప్రేమ, అందరూ ఒకళ్ళొకళ్ళకి హెల్ప్ చేసుకోవాలి, ఎక్కడుంది? అలాగే హిందూ మతం అన్నా కూడా అంతే, యూనివర్సల్ బ్రదర్హుడ్. ఇస్లాం మతం కూడా అంతే, ఏంటంటే ఒకళ్ళొకళ్ళు పరస్పరం సహాయాలు చేసుకోవాలి, అంతేగాని వీళ్ళ జిహాదులని కాల్ చేసుకోవడం, టెర్రరిజం చేయడము, ఇలాంటివన్నీ కూడా ఉన్మాదం తయారైపోయి పహల్గామ్ దాడులు ఇవన్నీ మనం చూస్తున్నాం కదా. నిజమైనటువంటి ట్రూ ముస్లిమ్స్ కానీ, ట్రూ క్రిస్టియన్స్ కానీ, ట్రూ హిందూ కానీ అలా చేయరు. ఇలాంటి అపరిపక్వం వాళ్ళు వచ్చి ఇలా చేస్తూ ఉంటారు.
సరే, ఇంకా చివరిగా ఒక్క ప్రశ్న అయితే నా దగ్గర ఉండిపోయింది. గరికిపాటి గారేమో రాముడు గాని కృష్ణుడు గాని దేవుళ్ళు కాదు, వాళ్ళు కూడా మనలాంటి మనుషులే అని అనేసి ఆయన అన్నారు. ఇంకొక ఆయన వచ్చి రాముడు మాంసం తిన్నారు అని అనేసి ఇంకొక ఆయన అంటారు. ఇప్పుడేమో పాస్టర్ అజయ్ వచ్చేసి నేను జై శ్రీరామ్ అన్ను, జై అని అనేది ఎవరికి కొడతారో తెలుసా మీకు? చచ్చిపోయిన వాళ్ళకి జై ఎందుకు కొడతారు? రాముడు చచ్చిపోలేదా? కృష్ణుడు చచ్చిపోలేదా? వాళ్ళకి నేను జై అని అన్ను, జోహార్ అంటాను అని అనేసి ఆయన అంటాడు. ఇక్కడ చూడాలి అంటే దేవుడు అంటున్నారా లేకుంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు అన్నది పక్కన పెట్టితే జై అనను అని అనేసి అంటున్నారా అంటే ఇక్కడ ఏ విధంగా చూడొచ్చు అంటారు వాళ్ళని? మీరేమంటారు అసలు? రాముడికి జై శ్రీరామ్ అంటారా లేకుంటే జోహార్ శ్రీరామ్ అంటారా మీరు?
జై శ్రీరామ్ అని అంటాం.
మరి ఇప్పుడు పాస్టర్ అజయ్ అలాగ అంటున్నారంటే ఆయన ఎలా ఏ విధంగా చూడాలంటారు అసలు?
వాడికి మైండ్ పోయిందనమాట, మైండ్ దొబ్బింది వాడికి. అందుకని జోహార్ అని అంటాను నేను, బ్రతికలేడు కదా, చచ్చిపోయాడు కదా అంటున్నాడు. అసలు శ్రీకృష్ణుడు కానీ శ్రీరాముడు కానీ చావలేదు, అంతర్ధానం అవుతారు, అవతారం చాలిస్తారు. అంటే మనకి ఉద్యోగం లేదు కదా అని అవతలడు కూడా ఉద్యోగం లేదని అనుకుంటాడు ఒక నిరుద్యోగి.
అవును.
వాడికి నా పచ్చకళ్ళోడికి లోకమంతా పచ్చనా అని, ఆ నా నా నేను నల్లగా ఉన్నాను కదా అవతల నలుపాను, ఇలా రకరకాలుగా అనుకుంటారు. మనిషి అనేవాడు ఏమనుకుంటాడు, ఆ నేను మనిషినే కదా, అలా వాళ్ళు కూడా మనిషి అని అనుకుంటున్నారు ఇప్పుడు చెప్పేటటువంటి వాళ్ళు. గురువు గారు అంటే గరికపాటి నరసింహారావు గారు వదిలేసి ఆయన ఎంకరేజ్ చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఆ ప్రజలు కూడా బాబు మీరు ఎక్కువ కష్టాలు పడ్డా పడ్డారు మీరు, రాముడు కూడా పడ్డాడు, కృష్ణుడు కూడా పడ్డాడు, అందువల్ల మానవులను మీరేమి మమ్మల్ని మీరు డిస్కరేజ్ చేసుకోవద్దు. యమగోల సినిమాలో ఎన్టీ రామారావు చూడు, ఆ యముడికి అక్కడ యమలోకంలో అందరికీ చైతన్యం తీసుకొచ్చి అక్కడ స్ట్రైక్ చేయిస్తాడు. అలాగ అది కమర్షియల్ ఎలిమెంట్స్ తో వీళ్ళు ఏంటంటే నవ్వించాలి అనేటటువంటి ఉద్దేశంతో, ఆడియన్స్ ని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో గురువు గారు గరికపాటి నరసింహారావు గారు అన్నారంటే ఒక అర్థం పర్థం ఉంది. మనుషులు మాంసం తిన్నారు ఇవన్నీ పిచ్చి మాటలు అనమాట. ఇవన్నీ కూడా ఆయన చెప్పిన పిచ్చి మాటలు ఇవన్నీ. అందుకే మా చెల్లాయి సత్యభామ ఊరుకోలేదు ఎవరిని కూడా. ఏంటి మాంసం ఎక్కడ తిన్నాడో చూపించని ఆధారాలు చూపిస్తారు. మనకు వాల్మీకి రామాయణం ఇందాక మన మహేష్ గారు అన్నట్టుగా వాల్మీకి రామాయణం ప్రామాణికం కదా.
ఉమ్.
వాల్మీకి రామాయణం కాకుండా బోల్డంతమంది వశిష్ఠ రామాయణం అని రకరకాల రామాయణం ఎవరు పడితే వాళ్ళు రాసేసారు.
అవును, రకరకాల రామాయణాలు ఉన్నాయి.
అందులో ఏ గొట్టంగాళ్ళు రాస్తారనమాట ఇవన్నీ.
ఉమ్,
ఆ గొట్టంగాళ్ళు పట్టుకుని ఇలాంటి వాళ్ళంతా మాట్లాడుతూ ఉంటారనమాట. కాబట్టి అది గరికపాటి గారు చెప్పినా, చాగంటి గారు చెప్పినా, మరొకరు చెప్పినా తప్పు తప్పే.
ఉమ్,
రాముడు సాక్షాత్తు భగవంతుడు కాబట్టి అన్ని వేల సంవత్సరాలు అయిపోయినా ఇంకా మనం దేవాలయాలు కడతాం, పూజ చేస్తా ఉన్నాం. ఏ రామ అనే ఎందుకంటాం, ఇంకోటి ఎందుకనం మనం?
ఉమ్,
అలాగే కృష్ణ అనే ఎందుకంటాం? వీళ్ళు నిజంగా పుట్టారు కాబట్టి, నిజంగానే దేవుళ్ళు కాబట్టి, నిజంగానే ఉన్నారు కాబట్టి. దేవుడు అంటే ఏంటి వీళ్ళ ఉద్దేశంలో? ఒక చేప ఏమనుకుంటది, పెద్ద చేప నాకంటే సూపర్ పవర్, పెద్ద చేప అనుకుంటుంది.
ఉమ్,
మనిషి మనకు తెలిసింది మనిషి, మనం రెండు చేతులు రెండు కాళ్ళు అలాగే ఉంటాడు అనుకుంటాం. మనకు తెలియదు ఏంటంటే మూడు వేల రెండు వందల కోట్ల సోలార్ కుటుంబాలు ఉన్నాయి, సోలార్ సిస్టమ్స్ ఉన్నాయి. మనం ఇది ఒక ప్లానెట్ మాత్రమే. మనకు దగ్గరగా ఉన్న పాలపుంత దగ్గర తీసుకున్నది ఈ సోలార్ సిస్టము.
ఉమ్,
అది మనకు ఉన్న భూమి మీద ఉన్న సృష్టి చూసి ఇదే సృష్టి అనుకుంటున్నాం. ఈ సృష్టి అర్థం కావట్లేదు. ఎనభై నాలుగు లక్షల స్పీసెస్ ఉన్నాయి. పాముల్లో ఎన్ని రకాలు ఉన్నాయో తెలియదు. ఆ పిట్టల్లో, పక్షుల్లో కొత్త కొత్త పిట్ట వస్తుంటే అరే ఇది మనం కనిపెట్టలేదు ఇప్పుడు వచ్చింది అని కనిపెడతా ఉంటారు.
ఉమ్,
అలాంటిది వీళ్ళు they talk more about solar systems గురించి. ఇంకో ప్లానెట్ ఉంటుంది, ఇక్కడ చచ్చిపోయినాడు ఇంకో ప్లానెట్ మీద పుడతాడు. ఇలాంటి మనుషులు ఎలియన్స్ అని అంటాం. ఇవన్నీ ఊహాత్మకం కాదు అదంతా కూడా. ఎలక్ట్రాన్ ఎవడన్నా చూసాడా? ఎవడ మైక్రోస్కోపిక్, ఎంతో పవర్ఫుల్ టెలిస్కోపిక్ దాంతో మైక్రోస్కోపిక్ తో చూసేది. అందువలన ఈ పక్క గదిలో ఉన్నటువంటి మనకు వినబడుతుందా? మూడు గదుల తర్వాత ఉన్నది వినబడదు, ఇప్పుడు పక్కది వినబడుతుంది, కానీ పరిధి ఉంటుంది.
ఉహు, ఉమ్,
అలాగే మనము చూసేది చూపు ఒక కిలోమీటర్ దూరం చూస్తాం, అంతకంటే ఎక్కువ చూడలేం.
ఉమ్,
అలాగే మైండ్కి ఉన్న కెపాసిటీ ఏంటంటే లిమిటేషన్స్.
ఉమ్,
ఆ లిమిట్ వల్ల కొంతవరకే ఇది అవుతుంది. భగవతత్వం ఏంటి? ఊహాతీతం, మన మనసుకి అతీతము, ఆ మనం ఇమాజినేషన్ బియాండ్ ఇమాజినేషన్ అనమాట. ఇప్పుడు దైవతత్వం అంటే వీళ్ళందరికీ ఎవరికి తెలియదు అనమాట. నిజంగా దైవతత్వం, మెటాఫిజిక్స్ ఆఫ్ గాడ్ తెలిసినోడు ఎవరు ఇలా మాట్లాడరు. ఏదో ఒక ఎంకరేజ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో చేస్తే చాలు. ఇది అవకాశవాదం కింద అవతల పార్టీ అవతల వాళ్ళు తీసుకుంటారు. Ajay Babu లాంటి వాళ్ళు, వాళ్ళకి ఏం తెలుసు, వాళ్ళ వయసు ఎంత, వాళ్ళు చదువుకున్నది ఏంటి, అది వాళ్ళు చేసేది ఏంటి?
ఉమ్,
మరి ఒక అవతల మనం కూడా అవతల వాళ్ళ దేవుళ్ళని మనం ఏమి క్రిటిసైజ్ చేయట్లేదు కదా. ఎవరు ఒకరినొకరు క్రిటిసైజ్ చేసుకోకూడదు, అలా జాగ్రత్తగా వెళ్ళాలి.
ఉమ్. నిజంగా సార్ మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. బట్ దీని గురించి చాలా తక్కువ మందికి అర్థమవుతుంది. ఎంత మతోన్మాదులన్నా ఏమన్నా సరే హిందువులకి అన్యాయం జరిగినప్పుడు ఖచ్చితంగా బయటకు వచ్చి మాట్లాడతారు. మీరు ఎలాగైతే ప్రతి ఒక్కరు బయటకు వచ్చి మాకు అన్యాయం జరిగింది అని అన్నప్పుడు హిందూ దేవాలయాలు కావచ్చు, హిందువులుగా చెప్పుకొని ప్ర- ప్రతి ఒక్కరు దేవాలయాలకు వెళ్ళి దేవుణ్ణి పూజించే ప్రతి ఒక్కరికి కూడా చిన్న తప్పు జరిగినా కూడా ప్రతి ఒక్కరు దీన్ని ఖండిస్తారు, ఎవరు కూడా దీన్ని ఒప్పుకోరు. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోద్దు. అండ్ ఇందులో మీకు ఇంకేమైనా తప్పు అనిపించిందా, లేకుంటే మీకేమనిపిస్తుంది, ఇది కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. అండ్ ప్లీజ్ నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ అయితే వేసుకోండి. ఎందుకంటే మీరు ఇలా చేయడం ద్వారా నాకు కూడా ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి ఇది ఒక సపోర్టింగ్ అనిపిస్తుంది. అండ్ మీకు కూడా ఇలాంటి ఏవైనా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అయినప్పుడు కూడా ఇది నోటిఫికేషన్ గా రావడం వల్ల మీరు కూడా మరిన్ని సబ్జెక్ట్స్ కూడా తెలుసుకోవడానికి ఒక ఛాన్స్ కింద ఉంటుంది. సో మరోసారి మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అండ్ అంతవరకు నమస్కారం, సెలవు.